విశాఖలో రిషికొండ ప్యాలెస్ వ్యవహారం కోర్టు పరిధిలో ఉందని జనసేన నేత మూర్తి యాదవ్ అన్నారు. కోర్టు ఆదేశాలు రాకముందే ప్రభుత్వం భవనాల వినియోగానికి చర్యలు తీసుకోవడం సరికాదని చెప్పారు. ప్రభుత్వ చర్య కోర్టు ధిక్కరణ కింద వస్తుందని మూర్తి యాదవ్ అన్నారు.
అన్న అందరూ సైలెంట్గా ఉండరా అన్న? అన్న నాకు కొద్ది వాయిస్ తక్కువ ఉంది, అందుకని పాత్రికేయుల సమావేశానికి అన్న అన్న ఒక ఐదు నిమిషాలు సైలెన్స్ అన్న, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. విశాఖకి మణిహారం లాంటిది ఋషికొండ అన్నటువంటి ప్రదేశం. ఋషికొండ మీద ఉన్నటువంటి టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే పునర్నిర్మాణం కోసం గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ వాతావరణ మార్పుల శాఖ దగ్గర నుంచి ఏవైతే అనుమతులు తెచ్చుకుందో ఆ అనుమతులకి విరుద్ధంగా ఋషికొండ భవనాల నిర్మాణాలు అవుతున్నాయని అన్ని విధాలుగా పోరాటం చేసినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఋషికొండ విధ్వంసం పాల్పడుతుందని చెప్పి పెద్ద ఎత్తున పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడుతున్నారని చెప్పి ఆధారాలతో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఆశ్రయించడం జరిగింది. సుదీర్ఘంగా ఇప్పటి వరకు నాలుగేళ్ల నుంచి ఋషికొండలో భవనాలు ఏవైతే నిర్మించారో, ఋషికొండ భవనాల్లో పర్యావరణ ఉల్లంఘనలకు ఏదైతే పాల్పడ్డారో టూరిజం అధికారులు, వాటి మీద న్యాయస్థానంలో పలు కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఆ కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మొన్న పదకొండో తారీఖున ఒక పబ్లిక్ నోటిఫికేషన్ జారీ చేశారు ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ వాళ్ళు. ఋషికొండ భవనాల వినియోగం పైన సలహాలు సూచనలు ప్రజల నుంచి వాళ్ళ అభిప్రాయాలు ఇవ్వాలని, ఋషికొండ భవనాలే కాకుండా పక్కన ఉన్నటువంటి తొమ్మిది ఎకరాల స్థలంతో పాటు ఇవన్నీ కూడా అభిప్రాయ సేకరణ తీసుకోవటం, ఎవరైతే ఆశావాలు అర్హులు ఉంటారో వాళ్ళకి ఇవ్వటానికి సన్నద్ధం చేస్తున్నట్టు ఈ యొక్క పబ్లిక్ నోటీసులో పొందుపరుచుంది. దీంట్లో ఇదే నోటీసులో హాస్పిటాలిటీ కన్సల్టేషన్ నోటీస్ కూడా ఇచ్చారు. జాతీయ అంతర్జాతీయ హాస్పిటాలిటీ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు పదిహేడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి విజయవాడలో ఆటోనగర్ ఉన్నటువంటి టూరిజం భవనంలో వీళ్ళందరికీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు, ప్రత్యేక సమావేశాన్ని. దాంతోపాటు ఇది టూరిజం వెబ్సైట్లో పెట్టారు. ఇది ఆ ప్రకటనతో పాటు ఆ టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే రుషికొండ టూరిజం ప్రాజెక్టు నాలుగు వందల యాభై ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లతోనే నిర్మించారని, అక్కడ బిల్డింగ్స్ ఏమైతున్నాయో స్ట్రక్చర్స్ అన్నీ వాటిలో వివరాలు, ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, బిల్టప్ ఏరియా పదమూడు వేల ఐదు వందల నలభై రెండు స్క్వేర్ మీటర్లని, విజయనగర్ బ్లాకు మూడు యూనిట్లు, గజపతి బ్లాకు, కళింగ బ్లాక్ ఒక యూనిట్, వెంగి బ్లాక్ రెండు యూనిట్లని, దీనికి ఇరవై లక్షలు ప్రతి నెల మెయింటెనెన్స్ కోసం ఖర్చు అవుతుంది అని కూడా ఈ యొక్క ప్రకటనలో ఏపీ టూరిజం సీఈఓ అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రచురించారు. ఈ పబ్లిక్ పార్టిసిపేషన్లో ఏదైతే ఇప్పుడు టూరిజం కోసం ఇది ఇచ్చారో present stage eight parties have express interest, అంటే ఆల్రెడీ ఎనిమిది పార్టీలు ఈ ప్రాజెక్ట్ని మెయింటైన్ చేయడం కోసం ఇంట్రెస్ట్ చూపించారని చెప్పి దీంట్లో పొందుపరిచారు. ఐదు detail projects have been received, అంటే ఐదు డిపిఆర్లు కూడా దీని గురించి ఇచ్చారని చెప్పి మెన్షన్ చేశారు. దాంతోపాటు ఏపీ టూరిజం అధికారులు ఈ యొక్క డాక్యుమెంట్ కూడా పొందుపరిచారు. అంటే రుషికొండ భవనాలు ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా. ఇవి కాకుండా ఈ పక్కన ఏదైతే మనం బీచ్లోకి వెళ్ళేటువంటి రుషికొండ బీచ్లోకి వెళ్ళేటువంటి రోడ్డు, కొత్తగా నిర్మించిన రోడ్డు ఏదైతే ఉందో అక్కడ సర్వే నెంబర్ నూట ఐదు బై పిలో మూడు ఎకరాల ఎనభై సెంట్లు, పంతొమ్మిది by P Rushikonda survey number ఏదైతే ఉందో దాంట్లో ఐదు ఎకరాలు పదిహేను సెంట్లు, మొత్తం తొమ్మిది ఎకరాలు. అంటే తొమ్మిది ఎకరాల రుషికొండ కింద ఉన్నటువంటి అడ్జాయిన్ ఉన్నటువంటి ఖాళీ స్థలం కూడా లీజ్కి ఇవ్వడానికి, ప్రైవేట్ ఆపరేటర్కి ఇవ్వడానికి ఇవి రుషికొండ భవనాలు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ.
ఏదైతే ఇప్పుడు ఏపీ టూరిజం అధికారులు ఇవన్నీ ఏడు రోజులు కాల వ్యవధిచ్చి ప్రజల నుంచి, అనేక సంస్థల నుంచి, జాతీయ అంతర్జాతీయ హాస్పిటాలిటీ కన్సల్టెంట్స్ దగ్గర నుంచి ఏదైతే ఇప్పుడు వీళ్ళు అభిప్రాయ సేకరణ చేసి వీటిని ఎలా వినియోగించాలని చెప్పి ఏదైతే భావిస్తూ ఉన్నారో ఈ విధానం అంతా ఏపీ టూరిజం ఇచ్చినటువంటి పబ్లిక్ నోటిఫికేషన్ కానీ, ఈ చేస్తున్నటువంటి ప్రక్రియ అంతా కానీ కోర్టులో కేసులు ఉంటుండగా ఈ విధంగా చేయకూడదని చెప్పి నిన్న నేను విజయవాడ వెళ్ళి విజయవాడ ఆటోనగర్ ఉన్నటువంటి ఏపీ టూరిజం ఆఫీసు ఐదో అంతస్తు భవనంలో ఏపీ టూరిజం అథారిటీ సిఇఓ గారికి, అలాగే A P tourism development corporation M D గారికి క్లియర్గా నా యొక్క అభ్యంతరాన్ని వివరంగా నేను నా లెటర్ నిన్న ఇచ్చాను క్లియర్గా. ఈ లెటర్లో నేను పొందుపరిచిన అంశాలు ఏమన్నాయో ఇప్పుడు మీకు వెల్లడించడానికి ఈ పాత్రికేయుల సమావేశం అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నం చినగదిలి మండలం ఎండాడ గ్రామ సర్వే నంబర్ పంతొమ్మిదిలో ఉన్నటువంటి పంతొమ్మిది పంతొమ్మిది బై ఒకటిలో ఋషికొండలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ చెందినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో ఆ భవనాల వినియోగం మరియు దాని పక్కన ఎండాడ గ్రామ సర్వే నంబర్ పంతొమ్మిది మరియు నూట ఐదు సర్వే నంబర్, అంటే అది ఫారెస్ట్ ల్యాండ్ అనుకుంటాను నాకు తెలిసి, షెల్టర్ బెల్ట్ జోన్ అనుకుంటాను, అది తొమ్మిది ఎకరాల భూమి వినియోగం కోసం పేర్కొంటూ ఆంధ్రప్రదేశ్ టూరిజం అథారిటీ పర్యావరణ నియమాలు మరియు కోర్టు ఆదేశాలు ఉల్లంఘించి అక్రమంగా ఋషికొండ భవనాలు ఉపయోగించుకునేటువంటి ప్రతిపాదనలకి నోటిఫికేషన్ జారీ చేసిందని చెప్పి నేను పొందుపరిచా. ఋషికొండ భవనాల కోసం హాస్పిటాలిటీ కన్సల్టేషన్ నోటీస్ సంబంధించి నెల పదకొండవ తేదీన టూరిజం అథారిటీ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందో తేదీ లేనటువంటిది, ఇవేవైతే ఉన్నాయో దీని మీద డేట్ లేకుండా ఏదైతే ఇప్పుడు ఈ యొక్క ప్రచురణ చేశారో ఈ ప్రచురణ ఆధారంగా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లోని ఈ యొక్క వెబ్సైట్లోని టూరిజం వెబ్సైట్లోని వివరాలు ఏదైతే పొందుపరిచారో ప్రైవేట్ ఆపరేటర్స్ని దీంట్లో ఇన్వాల్వ్ చేయడానికి దీనికి గౌరవ హైకోర్టులో డబ్ల్యూపీ పిల్లు ప్రజా ప్రయోజన వాద్యం రెండు వందల నలభై ఒకటి బై రెండు వేల ఇరవై ఒకటి నేను పిటిషనర్గా ఈ కేసులో ఉన్నాను. ఈ కేసు ఇప్పటికీ కూడా పెండింగ్ ఉంది.
ఈ ఈ పిల్లో గౌరవ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఎంఓఎఫ్సిసి ద్వారా నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని కోర్టు ఆదేశించింది. నిపుణుల కమిటీని కూడా నియమించారు. నిపుణుల కమిటీ ఇక్కడికి వైజాగ్ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఆ యొక్క మరు సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి, హైకోర్టు తీర్పులు ఉన్నాయి. ఇలాంటి పర్యావరణ ఉల్లంఘన పాల్పడినటువంటి బిల్డింగుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో, అయితే ఋషికొండ బిల్డింగుల దగ్గర, ఋషికొండ నిర్మాణ పనుల దగ్గర విధ్వంసం జరిగింది, వారు తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఉల్లంఘించారు, అతిక్రమించారు అనేటువంటిది కమిటీ నిర్ధారించింది. ఎందుకంటే ఇది రెండో కమిటీ. ఈ కమిటీ రిపోర్ట్ ఇంకా ఇవ్వాల్సింది కోర్టుకి, కోర్టుకి సమర్పించాల్సింది.